అన్నా అందరూ కూడా ఎస్ఎండి కాంపోనెంట్స్ ఐడెంటిఫై చేయగలరు కదన్నా? వాటిల్లో ఎవరికైనా ఇంకేమైనా డౌట్ ఉందా? ఓకే, ఇప్పుడు ఎవరిని అడిగితే వాళ్ళు వచ్చి చూపించగలరా కాంపోనెంట్లు? తమ్ముడు నువ్వు దా తమ్ముడు. ఓకేనా? ఇప్పుడు ఈ బోర్డులో కెపాసిటర్ ఎలా ఉంది, డయోడు, రెసిస్టరు, కాయిల్, ఆ నాలుగు కాంపోనెంట్లు చూపించుతాడు.
ఫస్ట్ కెపాసిటర్స్, ఇది ఇది ఇదన్న.
Okay, capacitor, okay,
resistors, ఇక్కడ resistor, next resistors, ఇది resistor అన్న.
ఇది okay, resistor, okay okay
next coil, coils, next ఇది డయోడ్.
okay, డయోడ్. నల్లగా పెద్దగా కనిపించేవి
ఏమన్నా ఇవా ఐసీస్ అన్న,
ఐసీలు. ఓకే, ఇది డయోడ్.
డయోడ్ అన్న,
ఓకే, అది ట్రాన్సిస్టర్, ఇది ఐసీ.
అది ట్రాన్సిస్టర్, ఐసి.
ఓకే, ఇక్కడ రెండు ఐసీలు ఉన్నాయి. ఈ ఐసీలు ఏంటో చెప్పు ఒకసారి. కింద ఉన్నది, పైన ఉన్నది, పైన ఉన్నది
C P U, double decker, RAM, ROM,
Rome. Okay, ఇవేం ఐసీలు తమ్ముడు?
L D O,
ఎల్డిఓస్. ఓకే, ఇలా ఉన్న ఇట్లా ఏమంటాం తమ్ముడు?
connectors,
connectors. మరి ఇది
battery connector.
Okay.